పరమగీత గ్రంథము రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుదాం. నా ప్రియుడు నా వాడు, నేను అతని దానను, పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, ఇర్రివలెను లేడి పిల్లవలెను కొండబాటల మీద త్వరపడి రమ్ము. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, ఇంతవరకు నీ నామాన్ని స్మరించి ఆరాధించుకునే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇప్పుడైతే ప్రభువా, పరమగీత గ్రంథం రెండవ అధ్యాయము చివరి రెండు వచనాలలో ఇంకా మిగిలిపోయిన మరికొన్ని సంగతులు నీ సన్నిధానములో వాక్యమును ధ్యానించడానికి నీ దాసుడు నాయన ప్రారంభిస్తుండగా, నీ దాసుని నీ శిలువ చాటును మరుగుచేసి అందులో కావలసిన ఆత్మీయ జీవాహారాన్ని దేవా మందరికీ కూడా అనుగ్రహించి మీరే మహిమ పొందండి. నీ దాసుడు వట్టివాడే తండ్రి, నీవు బయలుపరిస్తే తప్ప అవి మాకు అర్థం కావు. నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించండి, నన్ను అభిషేకించండి దేవా. లోతైన మాకు కావలసిన ఆత్మీయ సంగతులు, ఆత్మీయ జీవాహారం ఇచ్చి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గత అనేక వారాలు లేదా నెలల నుండి ఈ పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం నుండి ధ్యానిస్తూ రెండవ అధ్యాయము ఇప్పుడు చివరి వచనాలు పదహారు పదిహేడు వచనాలకు వచ్చాం. ఈ పదహారవ వచనంలో నా ప్రియుడు నా వాడు, నేను అతని దానను అనే అంశాన్ని అయితే సుమారుగా రెండు మూడు వారాలు చెప్పడము జరిగింది. ఇప్పుడైతే అందులోనే రెండవ భాగము పార్ట్ బి అనుకోండి, పదహారు వచనంలో అది పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. ఏమంటుందండి షూలమితి కన్యక? పద్మములున్న చోట, పద్మములు అంటే లోటస్, ఏంటంటే అది కలువ పువ్వు లేదంటే తామర పువ్వు, అవునా? పద్మములున్న చోట మందను మేపుచున్నాడట. అర్థమైందండి? ఎవరి పద్మములు? పద్మములు అనగా ఒక్కొక్క విశ్వాసి. మంద అనగా గమనించండి, సంఘము. హల్లెలూయా. మంద అనగానే అనేకమైన గొర్రెలు కలిసి ఉంటాయి, అవునా? పద్మము అనగానే అది ఒక కొలనులో, ఒక బురదలో, అర్థమైందండి? దాని ఏర్లు కింద వరకు బురదలో నుండి ఆ పద్మము పెరుగుతుందండి. ఎస్, అలాంటి పద్మాలు ఈ రోజున ఎన్నో ఆయన సంఘములో మందలుగా ఉన్నాయి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అవునా? నేను ఒక పద్మమును, నువ్వు ఒక పద్మమే. ఎక్కడెక్కడ ఏ బురదలో ఉన్న పద్మములన్నీ ఆయన కలెక్ట్ చేసి మందగా చేసి, అర్థమైందండి, మేపుతున్నాడట. హల్లెలూయా. ఆ మేపేది మళ్ళీ ఎక్కడా? ఇక్కడే. అంటే ఈ భూలోకము ఒక బురదలోకము, మట్టి లోకము, పాపలోకము. పద్మములు ఆయన ఏరుకొని మందగా మనల్ని అందరినీ గొర్రెలుగా ఒక దొడ్డిలో చేర్చి మేపుతున్న ప్లేస్ అయితే భూమి మీదనే, అవునా కాదా? భూమి మీదనేనా? పరలోకానికి తీసుకెళ్ళాడా ప్రభు? ఇప్పుడు లేదు కదా, ఎక్కడనే మేపుచున్నాడు. అయితే ఇక్కడ చేరినటువంటి పద్మములన్నీ కూడా ఎటువంటి వారో మనం తెలుసుకోవాలి. ఆయన మందగా ఉన్నటువంటి పద్మములు లేదా గొర్రెలు ఎటువంటి వారో ఇక్కడ చెప్తున్నాడు ఆయన. పద్మము అనేది బురదలో నుండి పైకి పుట్టుకొని వచ్చి వికసించేది, అవునా? అటువంటి దేవుని పద్మములు చాలా ఉన్నాయి. ఉదాహరణగా లోతును మనము తన జీవితాన్ని ధ్యానం చేయొచ్చు. లోతు జీవించినటువంటి ప్రాంతం ఎటువంటిది? అది సోదోమా గొమొర్రా పట్టణాలు. అక్కడ ప్రజలందరూ కూడా బురద కంటే మరీ హీనమైన ప్రజలు, అవునా? అవునా కదా? కానీ వారి మధ్యనే దేవుని పద్మముగా, దేవుడు కోరుకునే పద్మముగా ఆ బురదలో నుండే తాను పెరిగి తప్పదు మరి. అందుకని ఆ దుర్మార్గుల యొక్క కామ వికార చేష్టలను బట్టి లోతు చాలా బాధపడ్డాడట. అందుకే లోతును దేవుడు నీతిమంతుడు అని సంబోధించి రాయించాడు. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములు భస్మము చేసి ముందుకు భక్తిహీనులకు వారికి వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనం విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. హల్లెలూయా. లోతు ఎవరట? నీతిమంతుడట. ఎవరన్నారు ఈ మాట? పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైన పేతురు ద్వారా రాయించాడు. ఎందుకు లోతు నీతిమంతుడని చెప్తున్నాడు దేవుడు చెప్పండి? ఎందుకంటే తన చుట్టూ ఉన్న పాపపు బురద తను అంటించుకోలే. బురదల బురద మధ్యనే ఉన్నాడు, అక్కడే నివసిస్తున్నాడు. కానీ ఆ బురద తనకు అంటనివ్వలే. పిల్లారా, పద్మము కూడా అంతే, తామర పువ్వు కూడా అంతే. ఆ ఆకులైనా చూడండి, నీటిలో ఉన్నా సరే ఆ నీరు దానికి అంటదు. మనము మన చుట్టూ ఉన్న ప్రజలతోనే కలిసి ఉండక తప్పదు. అయినా సరే ఆ పాపపు బురద మన బ్రతుకుల్లోకి రానివ్వకుండా జీవించినప్పుడు అటువంటి వారిని ఏమంటాడండి ఆయన? పద్మములు అంటాడు ఆయన. హల్లెలూయా. నీతిమంతులు అంటాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి తాను శారీరకంగా పరిశుద్ధంగా ఉండడమే కాదు, మానసిక పరిశుద్ధతను కూడా కాపాడుకున్నాడు. ఏమంటుంది అతని కోసం లేఖనం? తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సు నొప్పించుకొనుచు వచ్చేను. అర్థమైందండి? ఒకరోజు కాదట, దినదినము తన మనస్సు నొచ్చుకుంటూనే వచ్చాడు. ఏ మాత్రము కూడా మానసిక పాపము కూడా ఊహల్లో కూడా రానివ్వకుండా కాపాడుకున్నాడు లోతు. అందుకే దేవుని పద్మములు సంఘాలలో ఉంటారు, ఉండాలి. మన లోకాన్ని విడిచి వెళ్ళిపోలేము. ఎందుకంటే మన నివాసాలు లోకములో ఉంటుంది. మన బాంధవ్యాలు ఎవరితో ఉంటుందండి? తప్పనిసరిగా లోకముతో ఉంటుంది. కానీ లోకముతో ఉన్నా సరే బురద అంటనివ్వకుండా, అంటకుండా ఎదుగుతున్న తామర పువ్వుల్లా ఉంటూ అన్ని తామర పువ్వులు మందగా ఎక్కడ చేరాలి? దేవుని యొక్క సన్నిధానములో. అర్థమవుతుందండి? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆమె అంటుంది, పద్మములున్న చోట ఆయన మందను మేపుచున్నాడు. పద్మములు ఎక్కడుంటాయి? బురద గుంటలోనే, నీటిలోనే పెరుగుతాయి. కింద చాలా బురద ఉంటుంది. మనము కూడా ఎక్కడండి ఎదుగుతున్నాం? ఈ లోకంలోనే కదా, తప్పదు మరి. అయినను సరే ఆ మురికి అంటనివ్వకుండా మనము జాగ్రత్తగా జీవించాలి. ఆమె చెప్పిన సాక్ష్యం అది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఏమంటుందండి లేఖనం చదవండి. పది పదిహేడు వచనం. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, ఇర్రివలను లేడి పిల్లవలను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. హల్లెలూయా. చూసారండి, ఎందుకు ఈమె త్వరపడి రమ్ము అంటుందో తెలుసా? ప్రియుడా త్వరగా రా, త్వరపడి రమ్ము అని ఎందుకు అంటుంది ఈమె? ఎందుకంటుందా అంటే ఈమెకు ప్రభువు చాలా దూరంలో ఉన్నాడు. అంటే ఆయన ఈ భూమి మీద పని ముగించుకొని, ఈ భూమి మీద తండ్రి అప్పగించిన పని కర్తవ్యం ముగించుకొని తండ్రి దగ్గరికి వెళ్ళాడు ఆయన. అక్కడికి ఎందుకు వెళ్ళాడట? మన నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉండడానికి, విజ్ఞాపన చేస్తూ ఉండడానికి, మరలా మన కొరకు నివాసములు, ఇండ్లను డిజైన్ చేసి దగ్గర నుంచి కట్టించడానికి. హల్లెలూయా. అవునా? ఇప్పుడు మనము వెయ్యి కళ్ళతో కాదు, కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నామా లేదా? హల్లెలూయా. ఎదురు చూస్తున్నామా లేదా? కాబట్టి ఎప్పుడు నాయన నీ రాకడ, ఎప్పుడు వస్తావు? త్వరగా రా, త్వరగా రా. ఎందుకంటే నీవు ప్రేమించిన ప్రేమను రుచి చూచాక, నీ ప్రేమను మేము అనుభవించిన తరువాత నువ్వు లేకుండా ఈ భూమి మీద బ్రతకలేకపోతున్నాం. త్వరగా దిగిరా, చల్లని గాలి వీచు వరకు. అర్థమైందండి? చల్లని గాలి వీచు వరకు, తర్వాత నీడలు లేకపో వరకు. ఏంటిది నీడ ఎప్పుడు ఉండదు చెప్పండి?
భూమి మీద మనకు అసలు నీడంటూ ఏమీ లేదు. ఎవరి దగ్గర ఆశ్రయం పొందుదామన్నా అసలు వాళ్ళకే ఆశ్రయం లేదు. అవునా? కాబట్టి మనకు నీడను అనుగ్రహించేవాడు ఎవరండి? సిలువ. యేసయ్య సిలువ చాటున మనకు దొరికే నీడ. ఇక్కడ ఏ నీడలు లేవు ప్రభువా. నాకు కావలసిన నీడ పరిశుద్ధాత్మ షెకీనా మేఘపు నీడ. సిలువ మీద నా కొరకు ప్రాణం పెట్టిన సిలువ చాటున నీడ, అది నాకు కావాలి. త్వరగా రా, త్వరగా రా. ఈ నీడలు నాకు నీడనివ్వట్లే. కాబట్టి ఎంత జీవించి ఎంత సంపాదించినా సరే నేను ఏదో ఒకరోజు ఈ నీడను కూడా విడిచి పోవాల్సిందే. అవునా కాదా? అవునా కాదా? ఈ నీడ కూడా విడిచిపోవాల్సిందే. ఈ దేహం అనే గుడారం అనే నీడ కూడా విడిచిపోవాల్సిందే. రా ప్రభువా త్వరగా అనే ఆశతో విశ్వాసి బ్రతకాలట. హల్లెలూయా. అలా బ్రతికిన వ్యక్తే చెబుతున్నాడు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి నుంచి కూడా చదువుదాం.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను, చేతి పని
భూమి మీద ఆ, ఆ, చూశారండి అమ్మా, భూమి మీద
ఈ గుడారము
ఈ గుడారము
గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను.
శిథిలమైపోద్దా లేదా? అయిపోద్ది. ఇదైనా ఇదైనా అంటే మన దేహం అనేటటువంటి గుడారమైనా శిథిలమైపోద్ది. ఏమా నూట పదేళ్ళు బ్రతుకుతావా నువ్వు? ఎవరు బాబు ఎందుకు నాయన, కాళ్ళు చేతులు వంగిపోయి, పళ్ళు ఊడిపోయి, కళ్ళు మందగిలిపోయి, చెవుడైపోయి, అందరి చేత చీవాట్లు తింటూ, చెప్పమ్మా మంచం మీద ముద్దయిపోయి బ్రతుకుదామా నూట యాభై సంవత్సరాలు? చిచ్చిచి వద్దు ప్రభా. చెప్పండి, అలా బ్రతుకుదామండి? వద్దు నాయన వద్దు, కాస్త ముందుగానే నాకు మంచి మరణం ఇచ్చి తీసుకెళ్ళి అనుకుంటాం. ఎందుకంటే ఇది శాశ్వతం కాదు. అర్థమవుతుందండి? అక్కడ ఏం చెప్తుంది లేఖనం? చదవండి ప్రియులారా. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. హల్లెలూయా, హల్లెలూయా. మనము దిగం దిగంబరులము కాక వస్త్రము ధరించుకునిన వారముగా కనబడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొన నపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము. హల్లెలూయా.
ఏమంటుంది లేఖనం? చల్లని గాలి
వీచు వీచు వరకు, నీడలు లేకపోవు వరకు.
వీచు వరకు రా ప్రభా, నువ్వు రా, త్వరగా త్వరగా రా నాయన అని. ఈ దేహం అనేటటువంటి గుడారములో ఉంటూ మూలుగుచున్నాము, ఈ నివాసంలో ఉండి కూడా మూలుగుచున్నాము, అవునా కదా? కానీ ఆయన వచ్చేటప్పుడే వస్తాడు. మరి రాలేదని మన నిరీక్షణ వదులుకుందామా? వదులుకుందామా? వదులుకోకూడదు. అదే కదా సూలమ్మితి కన్యక అంటుంది. ఏమంటుంది? ఓయ్ బాబు, మీకు తెలీదా? మీకు తెలీదా? ఓ అతడు నావాడు, నేను అతని దానను అని ఇతరులతో చెప్తుందామే. ఏమండి, మీరు నావాడండి, నేను నీ దాన్నండి అనలే. ఏమంటుంది చెప్పాలి?
అతడు నావాడు.
అతడు నావాడు, నేను అతని దాననని థర్డ్ పర్సన్కి, మూడో వ్యక్తికి చెప్తుంది. ఆమెలో ఉన్న నిరీక్షణ సర్వ ప్రపంచము తెలుసుకునేటట్లుగా ఈ భూమి మీద మనము జీవించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏయ్, మాకు శాశ్వతం కాదు ఈ లోకం, ఈ రాజ్యం, ఈ బంధాలు కూడా శాశ్వతం కాదు. అందరు మా వాళ్ళు ఏం కారు. నేను అందరి దానను అసలే కాను. నావాడు అతను, నేను అతని దానను. ఆయన వచ్చేస్తాడు, నన్ను తీసుకెళ్ళిపోతాడు, మా ఆయన నన్ను ఏలుకుంటాడు అనే నిరీక్షణ అందరికీ ఉండాలా? కొందరికి ఉండాలా? ఎవరి మట్టుకు వాళ్ళకి ఉండాలా? ఎవరి మట్టుకు వాళ్ళకి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగా నిరీక్షణ నీకు కలిగినప్పుడు కాస్త ఆలస్యమైనా సరే తిండి తక్కువ చేయలేదు ఆయన. పద్మములున్న చోటనే ఏం చేస్తున్నాడు? బ్రతకడానికి మేపుతున్నాడుగా. ఆత్మీయ జీవాహారం ఇవ్వట్లేదా మనకి? మేపుతున్నాడు కదా, మేపుతున్నాడు. కాస్త ఎండ, నీడలేని ఎండలు మన బ్రతుకుల్లో ఆవహిస్తుంది. చల్లని గాలి ఏమో ఒక్కోసారి అంటే మన బ్రతుకుల్లో వీయకపోవచ్చు. అర్థమవుతుందండి? కనుక అయినను సరే ఎలా పిలవాలట మనము? ఎలా పిలవాలట? ప్రియుడా, కొండ దారులు దాటి తొందరగా ఇర్రివలే లేడి పిల్లవలే త్వరగా రా ప్రభా, నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానని అనాలట. అన్నాడా పౌలు? అన్నాడా లేదు? అక్కడ ఏమన్నాడండి? ఇందులోనే ఉండి మనం ఏం చేస్తున్నామట? మూలుగుచున్నాము. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలనని కాదు కానీ మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము ఆ నివాసమును దీనిపైన ధరించుకొనగోరుచున్నాము. దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మ అను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. వెలిచూపుల వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించినంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి యుండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. హల్లెలూయా. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండవలనని మిగులా అపేక్షించుచున్నాము. హల్లెలూయా. ఎంత చక్కటి ఆశ అండి సూలమ్మితికి. పౌలు చెప్తున్నాడు, నువ్వు కూడా సూలమ్మితి కన్యక, నేను కూడా ఇలా ఉండాలి. ఎలా ఉండాలి? దేహము విడిచినను దేహముతో ఉన్నను మిగులు ఆయన నేను కలుస్తాను. ఇప్పుడు కాస్త దూరంలో ఉన్నాడు. ఆయన దూరం ఉండడానికి కారణం ఏంటో తెలుసా? భూమి మీద చేయవలసిన పనులు సంఘం చేయాలి, నువ్వు చేయాలి, నేను చేయాలి. నువ్వు నేను చేయకపోతే మన కోసం ఇంక జీతం ఎందుకు ఇస్తాడు ఆయన? ఎలాగో ఉచితంగా తన కృపతో తన స్వరక్తమించాలని క్షమించి రక్షించేశాడు, రక్షణ ఇచ్చాడు. మరి ఆయన పని మనం చేయొద్దు ఈ భూమి మీద ఉన్నంత వరకు. కంప్లీట్ చేయండి నాన్న, నేను వస్తానంటాడు ఆయన. మనం చెయ్యం కదా. ఆయన పని చేస్తూ ఆయన కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణ విడిచిపెట్టకూడదు. ఏమంటుందండి సూలమితి కన్యక? ప్రియుడా త్వరపడిరా, త్వరగా రా. ఇక్కడే కాదు, అది ఎనిమిదవ అధ్యాయం చివరిలో కూడా అలాగనే అంటుంది ఆమె. ఇక్కడే కాదు, మళ్ళీ ఈ బైబిల్ గ్రంథం చివరి గ్రంథమైన ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయంలో కూడా అలాగే అంటుంది ఆమె. ఎంత అద్భుతం అండి. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం.
ఈ సంగతులు చూచి ఆగ్రహించువాడు త్వరగా వచ్చుచున్నాడని ఆమె ప్రభువైన యేసు రమ్ము.
అవును చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఏమన్నారట మనం కూడా? ప్రియుడా త్వరగా రానాయన. రెండు వేల సంవత్సరాల క్రితం ఎవరన్నారండి మాట? అపోస్తులుడైన యోహాన్ అన్నాడు. కాస్త ఆలస్యమైంది, అర్థమైంది. రెండే రెండు గంటల అవుద్దేమో, రెండే రెండు రోజు రోజులు అయ్యాయేమో ప్రభు దృష్టికి. యోహాను ఉండవయ్యా, రెండు రోజులే కదా వచ్చి అని అంటాడు ఆయన. కాబట్టి మనము కూడా ఏమనాలట? చదవండి, మనం కూడా ఏమనాలట? పదిహేడు వచనం, ప్రకటన ఇరవై రెండు పదిహేడు. ఆత్మయు పెండ్లు కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడు కూడా ఏం చెప్పాలట? రమ్ము అని చెప్పవలెను. హల్లెలూయా, హల్లెలూయా.
వింటున్నారా మీరు? మీరేమనాలి? రానాయనా, త్వరగా రా, త్వరగా రా నన్ను తీసుకెళ్ళడానికి. అప్పుడు ఏమంటాడో తెలుసా ఆయన? చెప్పనా? త్వరగా రమ్మంటున్నావు కదా బిడ్డ, నువ్వు సిద్ధపడి ఉన్నావా? అది సిద్ధపడి ఉన్నటువంటి సంఘం అనగా సూలమ్మితి యొక్క స్వభావ స్వరూప లక్షణాలు కలిగిన సంఘము అని అర్థం. హల్లెలూయా. అర్థమవుతుందండి? కాబట్టి మనం సిద్ధపడి ఉంటే అప్పుడు రా అని మనం చెప్పగలుగుతాము. అందుకే ప్రియులారా, కాస్త ఆలస్యమైన మనం ఏమనాలండి? లఘువైన ఇర్రివలే లేడి పిల్లవలే కొండలు దాటి బండలు దాటి ప్రియుడా రానాయనా, నువ్వు లేకపోతే, నీ ప్రేమ లేకపోతే, నీ సహవాసం లేకపోతే, నీ వాక్యం లేకపోతే, నీ సన్నిధి లేకపోతే నేను ఉండలేకపోతున్నాను స్వామి. ఈ లోకంలో ఏ గాలి లేదు, ఏ నీడ లేదు నువ్వు లేకపోతే. ఉన్న గాలి గాలి కాదు, ఉన్న నీడ నీడ కాదు. రా ప్రభువా రా అని ఆశతో అడగాలి. చాలామంది చూసారా, ప్రకటన చివరిలో అదే మాట, పరమగీతాలు చివరిలో అదే మాట, పరమగీత రెండో అధ్యాయం చివరి వచనాల్లో కూడా ఆశ, భక్తుని ఆశ. పౌలు కూడా అంతే, త్వరగా వస్తాడు, అందుకే అపేక్షిస్తున్నాను, ఎదురు చూస్తున్నాను విడుదల కొరకు. మనమే కాదు, ఈ సృష్టి కూడా ఎదురు చూస్తుందట. రోమపత్రిక ఎనిమిదిలో ఉంది ఆ మాట, చూడద్దు అప్పుడే, వద్దు, అవసరం లేదు. సృష్టి కూడా మిగుల ఆశతో ఎదురు చూస్తుందట విడుదల కొరకు. ప్రియమైన బిడ్డలారా గమనించండి, చాలామంది అనుకుంటారు, అరే ఆయన ఎప్పుడో వస్తానన్నాడ్రా, ఇంకా రాలేదేటి అని నిరాశపరుస్తారు. ఆయన ఆశ వదలకూడదు. చూడండి చూడండి, అప్పుడు సూలమ్మితిలా చెప్పాలి. ఎలా చెప్పాలి? అతడు నావాడు, నేను అతని దాన్ని. నీకు తెలుసా నా యేసయ్య వస్తాను, నన్ను తీసుకెళ్ళిపోతాను, నీకు తెలుసా? ఇటు మా ఆయన వదిలేసాడు అనుకుంటున్నావేటి, పని మీద వెళ్ళాడు, ఉద్యోగానికి వెళ్ళాడు, మళ్ళీ వస్తాడు అనే గొప్ప విశ్వాసం మనలో ఉండాలి. ఏదమ్మా మీ దేవుడు వస్తాడన్నాడు? నేను చిన్నప్పుడు విన్నాను యేసయ్య త్వరగా వస్తున్నాడు, కడబోరం రోగిపోతుంది, యేసు రాజుగా వస్తున్నా, ఏ చిన్నప్పటి నుంచి వింటున్నాను మీ దేవుడు అసలు రాడు, ఎందుకు అబద్ధాలు అని ఇతరులు మనలో ఉన్న నిరీక్షణను బలహీనపరుస్తారు. అప్పుడు కూడా నువ్వేమని చెప్పాలండి? అతడు నావాడు, నేను అతని దానను, ప్రియుడైన యేసు త్వరగా రా, వస్తాడైనా, మీకేం తెలుసు అని వస్తాడు, నన్ను విడిచిపెట్టడు, ఏమనుకుంటున్నావు అని చెప్పగలగాలి. పేతురు ఎంత చక్కగా చెప్పారు చూడండి ఆ విషయాన్ని. పేతురు రాసిన రెండవ పత్రికలో మూడో అధ్యాయము నాలుగో వచనం,
ఆయన రాకడ గూర్చిన
ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను.
పితరులు
ఆ మా తాత ముత్తాతలు చనిపోయినది మొదలుకొని
సమస్తమును సృష్టి ఆరంభమున నున్నదే
సృష్టి ఆరంభం నుంచి ఎలాగైతే ఉందో అలాగే నిలుచున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకోవాలి.
అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకోవాలి. ఏలయనగా
ఆ పూర్వము నుండి ఆకాశం ఉండెననియు, నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకముగా మరతురు. చాలు చాలు చాలు. అర్థమైందండి? ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చెప్పాను, యేసయ్య నేడో రేపో తొందరగా వస్తున్నారని. అలా కొంతమంది ఏం చేశారు, యేసయ్య ఇంకా రాలేదండి, ఆయన వస్తాడో రాడో అనుకొని చక్కగా వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారండి, చాలామంది వెళ్ళిపోయారు కదా, చాలామంది వెళ్ళిపోయారు. కానీ షూలమ్మీతి కన్యకైతే అలా వెళ్ళదు, చెబుతుంది, ఏయ్ అతడు నావాడు, వచ్చి నన్ను తీసుకెళ్తాడు. ఈ భూమి మీద ఏం చేస్తున్నాడో తెలుసా? పద్మములు ఉన్న చోటనే పోషిస్తున్నాడు, వచ్చేస్తాడు. చల్లని గాలి వస్తుంది ఒక రోజున, చల్లని పిల్ల తెమ్మర. చల్లని గాలి అంటే ఉపదేశం. ఇజ్రాయేలు అరణ్యములో వెళ్తున్నప్పుడు షెకీనా మేఘము, రాత్రి అగ్నిస్తంభం, పగటి మేఘస్తంభం ఉంది. కానీ ప్రకృతిలో ఉన్న గాలి వీస్తున్నప్పుడు షెకీనా మేఘస్తంభము కదలలేదు. చుట్టూ ఉన్న మేఘాలన్నీ కదిలిపోతున్నాయి ఆ గాలికి. కానీ షెకీనా మేఘస్తంభాన్ని కదిలించాలంటే ప్రకృతి గాలి సరిపోదు, కదిలించలేదు. మరి షెకీనా మేఘస్తంభాన్ని కదిలించే గాలి పరలోకము నుండి సింహాసనం యొద్ద నుండి చల్లని పిల్ల తెమ్మర, చిన్న గాలి వస్తే చాలు మేఘము ముందు నడుస్తుంది. హల్లెలూయా. ఆ చల్లని గాలి మన బ్రతుకుల్లో సత్యబోధ పరిశుద్ధాత్మ అనేటటువంటి మేఘము చేత మనల్ని నడిపించి నీడకు, అర్థమైందండి? ఇక్కడ నీడ, ఏ నీడ కావాలి మనకు? పరిశుద్ధాత్మ షెకీనా మేఘపు నీడ. ఆ నీడ మనకు దొరకాలంటే దేవుని యొద్ద నుండి సత్య సందేశము రావాలి. దానికే మనము ముందుకు సాగుతాం. అర్థమైందండి? అందుకే గాలితో ఉపదేశాన్ని దేవుడు పోల్చాడు. ఎఫెసీ నాలుగులో ఉంటుంది. మనకు ప్రయాణం ముందుకు సాగాలన్నా, అర్థమైందండి, మనం ముందుకు కొనసాగాలన్నా, యేసు రాకడ కొరకు నిరీక్షణగా ఎదురు చూడాలన్నా, మనకి ఈ లోక సంబంధమైనటువంటి బోధలు, అభిప్రాయాలు, సందేహాలు, డౌట్లు మన హృదయంలో ఉన్న నిరీక్షణ విశ్వాసాన్ని చెరపకూడదు, కదలకూడదు. కదలని కొండలా ఉండాలి. బాప్తిస్మిచ్చే యోహాను కదిలే రెల్లా? కదిలే రెల్లా కాదే. ఏమి చూడ మీరు వెళ్ళి తిరి అరణ్యానికి, గాలికి కదిలే రెల్లును చూడడానికి వెళ్ళారా అన్నారు ఆయన. కాదు, కానీ బాప్తిస్మిచ్చే యోహాను గాలికి కదిలే రెల్లు కాడు, తల వంచాడు. మరి ఏ గాలి కదులుతాడంటే దేవుని యొద్ద నుండి వచ్చిన చల్లని గాలికే నేను కదులుతాను. హల్లెలూయా, హల్లెలూయా. చల్లని గాలి వీచు వరకు నేను కదలను. దేవుని యొద్ద నుండి సత్యబోధ వస్తేనే, పరిశుద్ధాత్మ స్వరము ద్వారా సత్య బోధ వస్తేనే దేనికైనా మనము ముందుకు సాగుతాము, సాగాలి. అర్థమైందండి? కనుక సిలువ నీడలో, పరిశుద్ధాత్మ మేఘపు నీడలో ఈ తామర పువ్వులు లేదా పద్మములు అంతా కలిపి మందగా దైవ సన్నిధిలో ఆయన వాక్యం ద్వారా మేపబడుతూ ఎదురు చూస్తూ ఉన్నాము. కానీ సంవత్సరమైంది, రెండు సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది, రాలేదు. కానీ మన నిరీక్షణ మాత్రం ఎలా ఉండాలట? ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము, వినువాడు కూడా త్వరగా రమ్మని చెప్పాలట. ఈ నిరీక్షణ చావకూడదు. ఎందుకు రాయించాడు పరమగీతాలు షూలమ్మితి యొక్క విశ్వాసము, ప్రవర్తన అలా మనం ఉండాలని.